ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం అర్లపాడు గ్రామంలో ఉన్న కొత్త అర్లపాడు లింక్ రోడ్డు ఆర్లపాడు నుంచి లింగాల వెళ్లే రోడ్డు పాడై ఉన్నది. కావున అధికారులు వెంటనే స్పందించి అర్లపాడు నుంచి లింగాల వెళ్లే రోడ్డుని పునర్నిర్మాణం చేయాలని టీడీపీ సీనియర్ నాయకుడు మందడపు ప్రసాద్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
మండలం కొత్త అర్లపాడు. నేను మందడపు ప్రసాద్ అని నేను ఒక 38 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చేస్తున్నా. మనం ఏ మాట చెప్పినా కానీ పక్కకు తీసేసి ఈ రోడ్డు ఇటే పక్క 100 ఇళ్ళు ఉన్నాయి. ఈ 100 ఇళ్ళకి నేను సిమెంట్ రోడ్డు కావాలంటే ఏదో వాళ్ళ పొలాలు పోతాయి అవి పోతాయి అని రోడ్డు ఉండ రోడ్డును కూడా కలిపేసుకొని ఈ రోడ్డు చేయకుండా ఇట్ట పత్తి వాళ్ళు అట్టా పక్కన పెట్టేస్తున్నారు. ఈ రోడ్డు మంచినీళ్ళు తెచ్చుకోవటానికి కానీ, సొబ్బాల లింగాల ఇక్కడ హై స్కూల్ 10వ తరగతి ఉంది చదువుకోవటానికి పిల్లలకు కానీ చాలా ఇంపార్టెంట్ అండి. గద్దె రామ్మోహన్ గారు వచ్చారు, గద్దె అనురాధ గారు వచ్చారు. అప్పుడు కూడా ఎంపీ గారు కేశినేని నాని గారు శాంక్షన్ ఆర్డర్ పెడితే కూడా ఇక్కడ పెద్దలు దీన్ని చేయలేకుండా పక్కన పెట్టేశారు. అయితే ఇక్కడ బీసీ సాకలోళ్ళ రోడ్లు, మంగళోళ్ళ రోడ్లు కూడా అలాగే ఆగిపోయినాయి. అప్పుడు నేనే మొత్తం కొలతలేసి పుల్లయ్య సోదరు గారికి, రాజేశ్వరరావు గారికి చెప్పి ఉమా గారికి ఇస్తే రోడ్లు శాంక్షన్ అయినాయి. మళ్ళీ వాటిని గ్రామ పార్టీ కార్యకర్తలు మీటింగ్ పెట్టి ఈనాడు కూడా ఇది చేస్తున్నాం, ఇది లేదని ఈ 9 నెలల నుంచి కూడా ఒక గ్రామ పార్టీ మీటింగ్ కూడా లేదు. నువ్వేంది చెప్పేది, నువ్వెంత అదంతా ఇదంతా అని మాట్లాడుతున్నారు. మాట్లాడినప్పుడు మనం ఎప్పటి నుంచో తిరిగి పార్టీలో ఎన్నో బాగొట్టుకొని గుడివాడ మీటింగ్ అన్నా, ఏలూరు మీటింగ్ అన్నా, వైజాగ్ మీటింగ్ అన్నా, నందిగం మీటింగ్ అన్నా, గుంటూరు మీటింగ్ అన్నా, లోకేష్ గారిది ఇక్కడ మన మంగళగిరి కానీ ఇక్కడ అక్కడ కానీ పాదయాత్రలో కానీ అన్నిటిలో నేను ఇంపార్టెంట్ పాల్గొని కొలికలపూడి శ్రీనివాసరావు గారి దాంట్లో కానీ రాజేశ్వరరావు గారు కానీ ఎప్పుడైనా ఇప్పుడు ఏరారెడ్డి గారు ఉంటే ఏరారెడ్డి గారు వచ్చి సమావేశపరిచి మన గ్రామస్థాయిగా ఏం జరుగుతుంది, అసలు ఏం చేస్తున్నారు, పాత వాళ్ళని ఎందుకు కలుపుకొని రావట్లేదు, మీరు ముగ్గురే ఎందుకు వస్తున్నారు, మీరు ముగ్గురే ఎందుకు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, సాకలోళ్ళు ఉన్నారు, నాయుళ్ళు ఉన్నారు. ఇక్కడ అందరినీ సమయం వేసి మనం మీటింగ్ ఎందుకు మాట్లాడుకోలేము. ఆనాడు మా అబ్బాయి సాఫ్ట్వేర్ చేసి కోచింగ్ సెంటర్లో చేస్తుంటే కేశినేని నాని గారు, ఏరారెడ్డి గారు, స్వామిదాస్ గారు, ఈయన గారు, రాజేశ్వరరావు గారు ఇట్లా సభ్యత్వం చేయాలంటే 25-30 ఏళ్ళు సభ్యత్వం చేర్పించి దాని ఫలసాయం కూడా ఇంకొకళ్ళు పొందారు. కానీ మాకు రాని ఆ డబ్బులు కూడా, ఎంపీ గారు వేసిన డబ్బులు కూడా. అయితే ఆ డబ్బులు చెప్పమంటే వాడు నేను పెద్దోడిని, నీకు చెప్పేది ఏంది, నీకు ఇచ్చేది ఏంది అని గ్రామ పార్టీ ప్రెసిడెంట్ అన్నాడు. అట్ట నేను ఒక ఉన్న 4 ఎకరాలు కూడా ఇవాళ ఈ గ్రామంలో ఎవరిని అడిగినా చెబుతారు, ఉన్న 4 ఎకరాలు కూడా అమ్మేసుకున్నాను శుభ్రంగా.
ఈనాడు ఒక మంచి మాట చెబితే నువ్వు చెప్పేది అంతా నీ లెక్క ఎంత, నీకేం ఆస్తి ఉందని మాట్లాడుతున్నారు. అది మాట్లాడటం కరెక్ట్ కాదు. చిన్నోడు పెద్దోడు ప్రతి ఒక్కడు అవసరమే. అందరితోనే మనం సమయంగా ముందుకు పోవాలా. ఏ పనైనా అందరినీ కలుసుకొని చెప్పుకొని చేసుకోవాలా. ఏమీ తెలవకుండా మీరు ముగ్గురే మాట్లాడుకో, ముగ్గురు చేస్తే ముగ్గురు ఓట్లు ఎత్తే గెలవదుగా ఇది.
అవును.
ఇప్పుడు మనకి ఎస్సీలు ఉండారు, బీసీలు ఉండారు, రెడ్లు ఉండారు, నాయుళ్ళు ఉండారు, ఇక్కడ రజకులు ఉండారు. వాళ్ళు చాలా ముఖ్యమైన రోడ్డు.
ఈ రోడ్డు చాలా ముఖ్యమైన రోడ్డు అండి.
మా
ఎందుకంటే ఇది సుబ్బాల నుంచి పిల్లలు వచ్చే రోడ్డు. మీకు అటు నుంచి రావడం కంటే ఇటు దగ్గర లింగాల నుంచి స్కూల్ కాడికి వచ్చే రోడ్డు.
సొబ్బాల నుంచి లింగాల నుంచి మా హై స్కూల్ 10వ తరగతి ఉందండి. ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు కట్టింది.
ఈ రోడ్డు అయితే కంపల్సరీగా
50 మంది పిల్లలకి చాలా ఇబ్బంది జరుగుతుంది. సొబ్బాల రోడ్డు, అక్కడ ఆర్లపాడు రోడ్డు ఇది మాకు ఇదివరకు నేను అక్కడ మనీ లేడండి తిరుగూరు స్వామిదాస్ గారు అప్పుడు ఈయన గారు ఉండండి మనకి
చాలా ఈ చాలా
దేవదత్ గారు అప్పుడు మాట్లాడితే డిఎం గారితో మాట్లాడితే రాజధాని బస్సు పెట్టారు. చక్కగా మైలవరంలో మాకు బాలిరెడ్డి గారి కాలేజీ ఉంది. ఇక్కడ పిల్లలు 50-60 మంది స్కూలుకు పోయి అక్కడ అద్దెలు లేకుండా ఇక్కడనే తిని మంచిగా ఆ బస్సులో వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ తిరువూరు బస్సు మాకు రోజు 2 టిప్పులు వేసేది కూడా అప్పుడు ఫుల్ అయిపోయేది. తోటమల బాగానే ఆ బస్సు కూడా ఆగిపోయింది. మాకు ఎమర్జెన్సీగా విజయవాడ రాజధానికి ఇటు తిరువూరు నుంచి గొల్లపూడి, ఎర్రమాడు, ఆర్లపాడు మీదుగా ఇటు సొబ్బాల, లింగాల ఈ క్రాస్ చేసుకొని గంపలగూడెం క్రాస్ చేసుకొని చీమలపాడు రోడ్డుకి వెళ్ళిపోవాలి బస్సు. మాకు 2 బస్సులు ఎమర్జెన్సీ పెట్టాలి. ఈ కొలికలపూడి గారి దృష్టికి, సీన్ గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి దృష్టికి వెళ్ళిపోవాలి. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. చదువుకునే పిల్లోళ్ళు బయటికి పోలేకపోతున్నారు. ఇవాళ విజయవాడ పోవాలన్నా కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది. బస్సు లేదు, మాకు సౌకర్యం లేదు. ఈ రోడ్డు బాగా చాలా ఇంపార్టెంట్. ఇది ఎన్ని మాటలు
ఈ రోడ్డు ఆక్రమించినట్టుంది కండి అక్కడక్కడ.
ఇది చుట్టూ ఆక్రమించారు. దీన్ని కొలత మన ఈయన గారు ఎంఆర్ఓ గారు వచ్చి దీన్ని
సర్వే చేస్తే వచ్చేసింది.
ఎంఆర్ఓ గారు వచ్చి దీన్ని సర్వే చేసి రాళ్ళు వేసి ఎమర్జెన్సీకి నేను ఇది నా సొంత డబ్బులు పెట్టుకుని నేను చేస్తా. 1,00,000 రూపాయలైనా నేను చేసి ప్రజలకి నేను చేస్తా ఈ రోడ్డుని. నాకు బళ్ళో పిల్లగాళ్ళు అంటే అంత ఇష్టం, చదువులు అంటే అంత ఇష్టం. నేను చేస్తా ఈ రోడ్డు పక్కాగా. ఇది 30-40 ఏళ్ళ నుంచి ఇది పక్కన పెట్టి ఉంటూనే ఉంటున్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారు కానీ ఏఈ గారు కానీ ఇక్కడికి వచ్చి దీన్ని కొలతలు తీసి ఎమర్జెన్సీ దీన్ని మొదలు పెట్టాలి.
Okay sir, ఓకే సార్, మేము దీని విషయాన్ని అందరికీ తెలియజేస్తాం.
cement road వేయాలి.
Okay, thank you sir.